అందరికీ నమస్తే. మనము ఈరోజు కొన్ని గుణింతపు గుర్తుల గురించి తెలుసుకుందాం. అంటే కొన్ని గుణింతపు గుర్తులు మరి వాటితో వచ్చే పదాలు. అయితే గుణింతపు గుర్తులు ఏముంటాయి మీకు తెలిసిందే, తలకట్టు నుండి విసర్గ వరకు ఉంటాయి. వాటిలో తలకట్టు నుండి మనము ముందువన్నీ కూడా, దాని తర్వాత తలకట్టు, దీర్ఘము, గుడి, గుడి దీర్ఘం వీటితో వచ్చే పదాలు చెప్పుకున్నాం. ఇవాళ ఒత్వము, ఒత్వ దీర్ఘము, ఔత్వము, సున్నా, దీనికి చాలా పేర్లు ఉన్నాయి. అనుస్వారము, పూర్ణ బిందువు, ఇలా ఏ పదం ఉపయోగించినా కూడా ఈ సున్నాకు ఉపయోగించే మరొక పేరు. అంటే దానికి మనము పర్యాయ పదాల కిందికి ఉదాహరణ కూడా తీసుకోవచ్చు. మరి ఆ పదాలు ఏంటో చూద్దాం. ఇవే మనం చెప్పుకోబోయే పదాలు: ఒత్వం, ఒత్వ దీర్ఘం, ఔత్వం, సున్నా. అయితే ఇక్కడ మొదటి బొమ్మను చూసినట్టయితే ఏముంది మనకు? కొడవలి ఉంది. అంటే కాకు ఒత్వం రాయడం జరిగింది. నెక్స్ట్ ఇంకొక బొమ్మ ఏముంది మనకు? ఇక్కడ చూడండి, కొండ. అంటే ఇక్కడ ఏమి ఉపయోగించినాం? సున్నాను ఉపయోగించినాం. అంటే ఇక్కడ మాత్రం చాలామంది తప్పు చేస్తుంటారు స్టార్టింగ్లో నేర్చుకునేటప్పుడు ప్రైమరీ పిల్లలు. ఏమి కొండ అన్నప్పుడు కో రాస్తారు, పొల్కారం రాస్తారు. కొండ అంటే వాళ్ళు చదవడానికేమో ఇది కొండ అని ఇలా రాస్తుంటారు. ఎక్కడైతే మనం ఇలా పొల్కారం వాడతామో అక్కడ సెంటర్లో సున్నా రాయాల్సి ఉంటుంది. అర్థమైందా? ఇది ఈ రెండు బొమ్మలకు సంబంధించిన వివరణ. నెక్స్ట్ మనం మిగిలినవి చూద్దాం. ఒత్వంతో ఇంకా మరికొన్ని పదాలు ఉన్నాయి. అవి ఏమంటే చూడండి, పొగ. మనకు రైలు అంటే ట్రైన్ వెళ్ళేటప్పుడు ఏమై పొగ వస్తుంది. కాలుష్యం మనకు ఏ వెహికల్ వెళ్ళినా కూడా మనకు వాతావరణం బాగా కాలుష్యమైనప్పుడు పొగ వస్తుంది. అలాంటప్పుడు పాకు ఒత్వము ఇలా రాయాలి. నెక్స్ట్ కొడుకు అన్నప్పుడు కాకు ఒత్వం రాసాం. అదేవిధంగా మనము మరొక పదం తీసుకుంటే గొడుగు, తొడుగు, ఇలా మనం కొన్ని పదాలని మరికొన్ని పదాలు చెప్పుకోవచ్చు. మీరు కూడా మీకు తెలిసినవి వీటిలో ఏవైనా కూడా ఒత్వం, ఒత్వ దీర్ఘం, ఔత్వం, సున్నా వీటితో చివరికి అన్నీ విన్న తర్వాత మీకు దేనికి సంబంధించిన పదాలు తెలిస్తే అవి తప్పకుండా కామెంట్ బాక్స్లో రాయండి. అప్పుడు మీ వల్ల మరికొన్ని పదాలు మిగిలిన వాళ్ళకి తెలుస్తాయి.
ఒత్వం అయిపోయింది. నెక్స్ట్ ఒత్వ దీర్ఘం. ఒత్వ దీర్ఘం ఏముంది? నోరు, తోడేలు. ఇక్కడ నోరు నాకు ఒత్వ దీర్ఘం, తోడేలు తాకు ఒత్వ దీర్ఘం. మరి ఒక రెండు పదాలంటే టోపీ, టాకు ఒత్వ దీర్ఘం. ఇంకొకటి కోకిల తీసుకుంటే కాకు ఒత్వ దీర్ఘం. అర్థమైందా? అలాంటివే ఇప్పుడు ఔత్వంతో గౌరీ, పౌరుడు, దేశ గౌరవం. వీటిలో ఔత్వం గౌరీ గాకు ఔత్వం, పౌరుడు పాకు ఔత్వం, దేశ గౌరవం అన్నప్పుడు గౌరవంలో గాకు ఔత్వం. అలాగే మరికొన్ని పదాలంటే గౌను, నౌకరు, ఇలాంటి మరికొన్ని పదాలు చెప్పచ్చు. మరి సున్నతో కూడా ఇంకొన్ని పదాలు చూద్దామా? కానీ మీరు బాగా గుర్తుపెట్టుకోవాల్సింది సున్నదే. ఎందుకంటే అక్కడ చాలా వరకు మనం పలికేటప్పుడు ఎక్కడైతే పొల్కారం వాడతామో అక్కడంతా కూడా మనము సున్నను రాయవలసి ఉంటుంది. ఇదే మీకు ఒక్కొండ గుర్తు. ఫర్ ఎగ్జాంపుల్ జంట, గౌరవం, ఈ ఉదాహరణలు చూస్తే మీకు పలికేటప్పుడు జన్ అంటున్నాం, అలాంటి చోట సున్నా రాయాలి. చివర్లో కూడా వస్తాయి గౌరవం, ఇక్కడ సున్నతో అయినా రాయొచ్చు చివరన, లేదంటే మాకు కొమ్ము మూ రాసినా కూడా ఒకటే అర్థం వస్తుంది. అలాంటివి మరికొన్ని పంట, కంచం, ఇలా. అర్థమైంది కదా? నెక్స్ట్ ఇక్కడ చూడండి, ఎండల కాలం ఇంక మరొకటి ఉంది, అలా సున్నతో ఆట బొంగరం, మధ్యలో సున్నా వచ్చింది, చివర సున్నా వచ్చింది. ఇక్కడ దీంట్లో ఒత్వం తప్ప మిగిలినవన్నీ మనకు ఉపయోగిస్తున్నాం. ఒత్వము ఔత్వము లేదు ఈ వాక్యంలోనే. టోపీ ఉంటే ఎండకు బెదరం, అంతే కదా. ఎండలు ఉన్నాయి ఎక్కువ అంటే గొడుగైనా తీసుకెళ్తాం, లేదంటే టోపీ అన్నా పెట్టుకుంటాం. టోపీ ఒత్వ దీర్ఘం వచ్చింది, ఉంటే మధ్యలో సున్నా, ఎండ మధ్యలో సున్నా, బెదరం చివర సున్నా. దీనికే సున్నకే అనుస్వారము, పూర్ణ బిందువు అనే మరికొన్ని పదాలు. ఇది డిఎస్సి వాళ్ళకి బాగా ఉపయోగపడుతుంది. సున్నకు కాని పదం ఏంటి అంటాడు పర్యాయ పదాల్లో. సున్నా, అనుస్వారము, పూర్ణ బిందువు, ఇంకొకటి విసర్గ అని రాస్తాడు. కానిదేంటి? విసర్గ, దానికి ఆన్సర్. అలా మనకు క్వశ్చన్స్ ఇవ్వడం జరుగుతుంది. ఇదండి ఇవాల్టి వీడియో. మీకు వీటికి సంబంధించి ఏ డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ బాక్స్లో తెలియజేయండి. Thanks for watching. Please like, share and subscribe. Bye. మళ్ళీ సరికొత్త వీడియోతో కలుద్దాం.